ఏమైంది?
ఏం లేదు అత్తయ్య, చూస్తున్నానంతే, చూస్తున్నానంతే.
ఏంటమ్మా ఇది, ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారు? రాత్రంతా ఫోన్ ట్రై చేస్తుంటే ఎవ్వరూ ఎత్తరే, నువ్వు ఎత్తవు, నా కొడుకు ఎత్తడు. నేను ఎంత భయపడతానని కొంచెం కూడా ఆలోచన లేదా మీ ఇద్దరికి?
కాదత్తయ్య, మీకు టెక్స్ట్ చేయాలనుకున్నాను కానీ నిద్రొచ్చి పడుకున్నాను అత్తయ్య.
నాకెందుకో నిన్ను చూస్తుంటే అబద్ధం చెప్తున్నట్టే ఉంది. ఉండు, వాడికే ఫోన్ చేసి కనుక్కుంటా.
అత్తయ్య అత్తయ్య, నేనే మీకు చెప్దాం అనుకున్నాను, రిషి బాత్రూంలో కాలు జారి పడిపోయాడు.
ఏంటి, బాత్రూంలో జారిపడ్డాడా? బుద్ధుందా నీకు? అసలు ఫోన్ చేసి చెప్పాల్సిన విషయం మానేసి ఏదేదో చెప్తున్నావు.
అత్తయ్య
అసలు అలా ఎలా పడ్డాడు?
Hello Diya, 1 minute, Bluetooth on చేస్తున్నా.
hello Rishi.
హలో, వినిపిస్తుందా?
రిషి, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? టెన్షన్తో నా తల పగిలిపోతోంది.
డాక్టర్ దగ్గర ఉన్నాను కదా దియా, ఆయన చెక్ చేస్తుంటే ఫోన్ ఎలా ఎత్తను?
ఓకే ఓకే, డాక్టర్ ఏమన్నారు?
టాబ్లెట్స్ వేసుకుంటే ఓకే అయిపోతుంది అన్నారు. చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళావా? ఆయన ఏమన్నారు?
ఏ విషయం క్లారిటీగా చెప్పలేదు, కంగారు పడొద్దు, ధైర్యంగా ఉండమని చెప్పారంతే. ఏ అసలు విషయం మర్చిపోయాను, ఇప్పుడే అత్తయ్య వచ్చి వెళ్ళారు.
అమ్మొచ్చిందా?
అవును, మనం ఫోన్ ఎందుకు ఎత్తలేదని బాగా తిట్టారు. గట్టిగా అడిగేసరికి నువ్వు బాత్రూంలో స్లిప్ అయి పడిపోయావని చెప్పాను. నిన్ను అడిగితే నువ్వు కూడా అదే చెప్పు, సరేనా?
నేను చూసుకుంటాలే.
రిషి, ఒంటరిగా ఉండాలంటే చాలా భయం వేస్తుంది, త్వరగా వచ్చేసేయ్.
ఓసారి నా శ్మశానం దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఇద్దరు ఎవరైనా చనిపోయారేమో అని చెక్ చేసుకుంటా. నువ్వేం టెన్షన్ పడకు, నేను తొందరగా వచ్చేస్తాలే.
నడు నడు.
అవ్వా, ఇక్కడికి 30-35 వయసున్న ఒక అబ్బాయి అమ్మాయి సవాలు ఏమైనా వచ్చాయా?
ఇదే మాట అడిగి ఇందాక పోలీసులు వచ్చి నా కొడుకును కూడా పట్టుకుపోయినారు. ఎవరు సచ్చారో ఏమో గాని మా ప్రాణాలు తోడేస్తున్నారు బాబు. నిన్నొచ్చిందే 2 శవాలు, అవి ముసలోళ్ళవి. అడిగిందే అడిగి మమ్మల్ని వేపుకు తింటన్నారు. పోవయ్యా.
Thanks అవ్వా.
How is it possible doctor? అద్దంలో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా కనిపిస్తుంది? నాకెందుకో ఇది దెయ్యం దెయ్యం పని అనిపిస్తుంది. మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా?
చచ్చా,
అద్దంలో చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది.
మా డాక్టర్స్కి ఇంత ఛాలెంజింగ్ కేస్ అంత ఈజీగా దొరకదు. So let's begin with what, దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ చేద్దాం. దియాని తీసుకుని రమ్మని చెప్తారా మీ అబ్బాయిని? గుడ్, ఫోన్ చేయండి, స్పీకర్ పెట్ట.
అలాగే.
ఏం చేస్తున్నావు దియా?
ఈ ఫోటోలన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
దీనికి ఎవరన్నా భయపడతారా? Everything is gonna be okay, promise. అమ్మా. Hello
hello hello
hello ఆమా,
రే రిషి, ఎక్కడున్నావు?
అది అది పొద్దున్న బాత్రూంలో జారి పడ్డానమ్మా. అప్పుడు
ఏచే, సారీ సార్.
Okay.
ముందు నేను చెప్పేది విను.
పొద్దున్న నేను ఇంటికి వచ్చినప్పుడు అద్దంలో దియా వేరే అమ్మాయిలా కనిపించింది. నాకు ఒక్క నిమిషం గుండాగినంత పని అయిందనుకో. అక్కడేదో జరుగుతోందిరా. ఈ విషయం గురించే డాక్టర్ దగ్గరికి వచ్చాను. నువ్వు ఒక పని చెయ్యి, దియాని తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్కి రా.
అమ్మా, ప్రాబ్లం దియాకొక్కదానికే కాదు, నాకు కూడా అద్దంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా.
So Rishi, to begin with, me reports అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది.
And it's not a hypnotical issue, it's a psychological problem.
Doctor, మరి అద్దంలో కనిపించేది ఎవరు doctor?
I'm coming to that. కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి. దయ్యం అనేది అసలు లేదు. మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం. ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ, మన మీద పడుతుంది, ఎండ వాన గాలి అలాంటిదే. ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా? I'm not able to comprehend right now, but we'll get to it. And I must admit, ఇంత రేరెస్ట్ కేస్ నేను ఎప్పుడు చూడలేదు. కోటి మందిలో ఒక్కరు రెండు తలలతో పుడతారు. కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్నపిల్లలానే ఉండిపోతారు. ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను. బట్ మీ ఇద్దరికీ ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది. దీనికి మెడిసిన్ ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు. I'm just being honest. ఇక మీట స్టడీ చేయాలి.
డాక్టర్, చెప్పడం మర్చిపోయాను. మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓవర్లాప్ అవుతుంది డాక్టర్. మామూలుగా మాట్లాడినప్పుడు కాదు, కానీ ఫోన్లో మాట్లాడుతుంటేనో లేదా ఇలా చెవులు మూసుకుని మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక irritating noise.
No, that's nothing. అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది. We call it hallucination. మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఇకోలా వినిపిస్తుంది. That's hardly anything. We can treat it with medicines.
Doctor, one last question. అద్దంలో కనిపించే అతను వైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఒకసారి నాతో రా, ఆ మిర్రర్ సంగతి ఏంటో చూద్దాం.
అది కాదు డాక్టర్, అది
It's okay. Okay, here's the deal. రిషికి బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలగొట్టి బయటికి వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం, ఓకేనా? ఏ come Rishi, it's okay, come on. This is like magic Rishi. అంటే మన సినిమాల్లో చూస్తాం అలా వీడి కళ్ళు తెల్లగలేవు, హెయిర్ చిందరవందరగా లేదు, మనలాగే నార్మల్గా ఉన్నాడు. So that's what I'm saying. భయపడాల్సిన అవసరమే లేదు. Just look at him. Come
sir, అసలు అద్దంలో కనపడేది ఎవరు సార్?
sit.
బతికున్నారా చనిపోయారా? అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్.
కూర్చో కూర్చో, సిట్. అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రమ్మని చెప్పాను. అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా పోయాడా అని కనుక్కోమని చెప్దాం. దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది, నాకు ట్రీట్మెంట్కు క్లారిటీ వస్తుంది. ఓకే?
ఏ సుబ్బారెడ్డి,
సార్, దెయ్యం సార్.
నువ్వెందుకే భయపెడతావు? We are police, be brave.
Sir.
ఏసీపీ గారు, దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ ఆపర్చునిటీ ఇది. మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు, అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా, అది మనం కనుక్కోవాలి సార్.
Don't worry doctor, ఈ భూమి మీద అలాంటి వాడంటూ ఒకటి ఉంటే మాత్రం 100% పట్టుకుంటాం.
Just sec. ఈ డివైస్ పేరు EVP. It's a short for electronic voice phenomenon. అంటే ఎక్కడైనా దయ్యాలు మాట్లాడితే, ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి ఈ డివైస్ని డిజైన్ చేశారు. హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషీన్లు చూపిస్తారుగా, ఇది దాని smaller version. Rishi, if you don't mind ఒకసారి ఏదైనా మాట్లాడి చూద్దాం.
హాయ్, నా పేరు రిషి, నా వైఫ్ పేరు దియా, మా అమ్మగారి పేరు లలిత గారు. I'm sorry, I hope I'm making sense.
ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చేసి చూద్దాం, ఓకేనా? చూసారా, ఏమీ లేదు. ఎందుకంటే there is no ghost, దయ్యం అనేదే లేదు. నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్లాప్ భయం వల్లనే వచ్చింది, మీరు అనుకున్నట్టు దయ్యమేం మాట్లాడలేదు. సో రిషి, ఇంటికి వెళ్ళండి, నేను ఇచ్చిన మందులు వేసుకోండి, మైండ్ రిలాక్స్ అవుతుంది. యాక్చువల్లీ నేను ఈయనతో మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి. I'll see you tomorrow.
Okay, thank you doctor. Thank you ACP గారు.
ధైర్యంగా ఉండండి.
Thank you అండి.
డాక్టర్ గారు, నేను నిజంగా దయ్యం అనుకుని భయపడ్డా.
ఏంటి సార్, అద్దంలో రిషికి బదులు వేరే మనిషి కనిపిస్తున్నాడు, అది దయ్యం కాకపోతే ఇంకేంటండి?
ముందేమో మెడికల్ ప్రాబ్లం అన్నారు, ఇప్పుడు దెయ్యమని చెప్తున్నారేంటి సార్?
సార్, మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్తో ఎలా చెప్పమంటారు సార్? అందుకే మెడికల్ ప్రాబ్లం అని చెప్పాను. Hope you understand. ఇది ఒక డమ్మీ మషీన్ అండి, it's normal recorder. Actual machine ఇక్కడ ఉంది, దీంట్లో 100% రికార్డ్ అయి ఉంటుంది. ప్లే చేసి చూద్దాం. సార్, అది రిషికి బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు. యూజువలీ మన సౌండ్ స్లీప్లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది.
సుబ్బారెడ్డి, మేం పర్సనల్గా మాట్లాడుకోవాలి, బయటికెళ్ళు, తలుపేసి వెళ్ళు.
సార్. ఓకే సార్, అలాగే సార్.
డాక్టర్ గారు, సార్ అది దయ్యమని మీకు తెలుసా లేదా?
అరే ఏమైంది సార్? నాకు తెలుసు సార్, కానీ
అమ్మా తెలిస్తే ఎట్టా సార్ నన్ను పిలిపిస్తారు? తెలిస్తే ఎట్ట పిలిపిస్తారు? ఏమండి, ఆ మిర్రర్లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడిని కదా. అడ్డమైన దయ్యం దగ్గర నన్ను ఇరికిస్తారా? ఎట్లా ఇరికిస్తారు? ఆ దయ్యం నన్ను గుర్తుపట్టింది కదా, అది నన్ను వదులుద్దా? అరే పోసాని, నీ అయ్యా నీ అమ్మ నన్ను కనిపెడతావా అని నన్ను కొట్టదండి. సార్ చిన్న రిక్వెస్ట్, చాలా కష్టపడి మిర్రర్లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా. అట్లీస్ట్ చెప్తా వాడెవడో. దయ్యాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్. సార్ చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దెయ్యం సినిమా చూడలేదు సార్. దెయ్యం పేరెత్తితే నేను పాస్ పోసాను సార్. మీకు తెలుసో లేదో ఆల్రెడీ ఇక్కడ తడిచిపోయి ఉంది. ఏ పోలీసులకు మాత్రం దెయ్యం అంటే భయం ఉండదా? సీఎం కూడా భయపడతారు సార్ దెయ్యం అంటే.
take care sir.
దెయ్యాన్ని పట్టుకోవడానికి మాకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనుకుంటున్నారా?
No more patients please.